తూర్పుగోదావరి జిల్లాలోని ఆనపర్తి కళావేదిక వద్ద ఓయాసిస్ ఐవీఎఫ్ అండ్ ఫెర్టిలిటీ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జనని యాత్ర మొబైల్ ఫెర్టిలిటీ క్లినిక్ ను ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ మొబైల్ క్లినిక్ ద్వారా సంతానలేమి సమస్యలతో బాధపడుతున్న వారికి సేవలు అందించే అవకాశం ఉందన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఆనపర్తి నియోజకవర్గం మరియు ఆనపర్తి మండలానికి చెందిన కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు తెలుగు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక విధంగా అవి అదృష్టమో దురదృష్టమో తెలియని పరిస్థితులు. ఇవాళ తల్లులు కావటం లేదు, ఫెర్టిలిటీ లేదు అనేది ఒక విధంగా మన ప్రకృతి మనకు ప్రసాదించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఇవాళ మానవాళి లైఫ్ స్టైల్ వలన మనం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం. ఇవన్నీ ప్రకృతి సిద్ధంగా జరగాల్సిన విషయాలలో మన వైద్య శాస్త్రాన్ని అనుసంధానం చేసుకోవాల్సిన అవసరం, ఆశ్రయించాల్సిన అవసరం వచ్చే పరిస్థితులు ఈరోజు ప్రపంచంలో తీవ్రమైన ఆందోళనకు గురి చేస్తున్న నేపథ్యం. వైద్యశాస్త్రం ఎంత ఆధునికంగా, ఎంత సాంకేతికంగా అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఒక పక్క ప్రకృతికి వ్యతిరేకంగా మానవుల్లో అనేక రుగ్మతలు వ్యాపించడం జరుగుతూ ఉంది. దానిలో ప్రధానమైంది ఈ ఇన్ఫెర్టిలిటీ. ఇన్ఫెర్టిలిటీ విషయంలో అనేక కారణాలు. ముఖ్యంగా ఇన్ఫెర్టిలిటీ సెంటర్స్ ఏవైతే ఏర్పాటు అవుతూ ఉన్నాయో దేశవ్యాప్తంగా, వారికి ఈ విధమైన ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేయడం కన్నా కూడా ప్రజల్లో అవగాహన కల్పించడం అనేది అతి ముఖ్యమైన విషయం.